ప్రభుత్వం ఢిల్లీలో రావాలని ఢిల్లీ ప్రజలు కోరుకున్నారు అనేటువంటి మాట మాకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. Sometimes exit polls are correct, sometimes exit polls are wrong. అన్నిసార్లు అవి కరెక్ట్ కాలేదు, అన్నిసార్లు అవి తప్పు కూడా కాలేదు. కానీ అక్కడ ప్రజల మూడైతే ఆమ్ ఆద్మీ పార్టీకి వ్యతిరేకంగా ఉంది, భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా కనబడింది అనేది మాత్రం వాస్తవం. దానివల్లనే మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది, భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి విశ్వాసం మా లోపల ఉంది. ఎగ్జిట్ పోల్స్ నిజం కావాలని కోరుకుంటా ఉన్నాం.
కులగణన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం పైన అనేక విమర్శలు వస్తున్నాయి. బీసీ సంఘాలు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దీనిపైన బీజేపీ స్టాండ్ ఏంటి? మీ అభిప్రాయం?
ఇప్పుడు కొండందవి ఎలకను పట్టిన చందనంగా గత ప్రభుత్వం చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే ఫలితాలని ఆ ప్రభుత్వం ప్రకటించలేదు, ఈ ప్రభుత్వం కూడా ప్రకటించలేదు. అధికారులు అప్పుడున్న వాళ్ళే ఇప్పుడున్నారు, కాకపోతే ముఖ్యమంత్రి స్థానాలు మాత్రం మారినాయి. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు పాలకపక్షం అయిండ్రు. సమగ్ర కుటుంబ సర్వే ముఖ్య ఉద్దేశం కానీ కులగణన ముఖ్య ఉద్దేశం కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందంటే ఏ కులాలకు సంబంధించి ఎంతమంది ఉంటే ఆ జనాభా నిష్పత్తి లోపల దామాషా పద్ధతిలో వాళ్ళని అధికారంలోకి తీసుకొస్తామని చెప్తున్నారు. నేను అడుగుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, పిసిసి అధ్యక్షుల వారిని లేదా రాహుల్ గాంధీ గారిని లీడర్ ఆఫ్ అపోజిషన్ అడుగుతున్నా, తెలంగాణలో బీసీ కులగణన తర్వాత మీ పార్టీ చెప్తున్న లెక్కలు నూటికి యాభై శాతం మంది తెలంగాణలో బీసీలు ఉన్నారని చెప్తున్నారు. అయ్యా రాహుల్ గాంధీ గారు, మీ అసెంబ్లీ మీ ముఖ్యమంత్రి గారు చేసిన ముచ్చట మీరు వినుంటే మరి యాభై శాతం కంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి వ్యక్తులకి ముఖ్యమంత్రి పదవి ఇస్తారా, ఎవరికి ఇస్తారనేది రాహుల్ గాంధీ చెప్పాలి. కులగణన మందిని బదనాం చేసేందుకేనా, మనం పాటించేందుకేనా? స్వామి వివేకానంద చెప్పినట్టు బోధించే కంటే ముందు ఆచరించాలంటే తెలంగాణలో ఉన్న పద్దెనిమిది కేబినెట్ మంది మంత్రులలో పది మంది మంత్రులు బీసీలు ఉండాలి. ఇస్తారా? ఇవాళ ఇచ్చినాయి రెండు, పన్నెండింట్లో రెండు ఇచ్చిర్రు. అయ్యా రేవంత్ రెడ్డి గారు ఇంకా ఆరు ఖాళీలు ఉన్నాయి, ఈ ఆరింటి కారు బీసీలకు ఇస్తామని చెప్పి చెప్పే దమ్ము ధైర్యం రాహుల్ గాంధీ గారికి కానీ మహేష్ కుమార్ గౌడ్ గారి కానీ ఉందా? లెక్కలు తప్పైనాయా ఒప్పైనాయా? రెండు వేల పద్నాలుగులో ఉన్న జనాభా రెండు వేల ఇరవై నాలుగులో తగ్గుతుందా పెరుగుతుందా? భూతద్దాలు పెట్టి తర్వాత మాట్లాడుకుందాం. బట్ మీరు ఫేర్ గా చెప్తుంది ఏంది, రఫ్ గా చెప్తుంది ఏంది? మేమందరం లెక్కలు చేయకుండానే చెప్పింది కూడా కదే. బీసీ కులాల జనాభా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటది. ఎంతమంది ఉంటే కానీ మంత్రి పదవులు ఇయ్యండి, పద్దెనిమిదిలో పది ఇయ్యండి. అప్పుడు కాంగ్రెస్ కి చిత్తశుద్ధి ఉందని తెలుస్తుంది. చిత్తలేని శుద్ధి, చిత్తం మీద ఉన్నది పైకం మీద ఉన్నది శుద్ధి అనేటువంటి పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ కులగణన తర్వాత చెప్పాలనుకుంటే కాంగ్రెస్ పార్టీకి అది బూమరాంగ్ అవుతుంది. రెండు వేల పద్నాలుగు జనాభా లెక్కలకి సమగ్ర కుటుంబ సర్వేకి శాంక్టిటీ ఏడుంది అని అడిగింది ప్రభుత్వం. ఇలా కాంగ్రెస్ మంత్రులు మాట్లాడుతుండ్రు సమగ్ర కుటుంబ సర్వేకి శాంక్టిటీ ఏడుందని. సమగ్ర కుటుంబ సర్వే జరగలేదా? ప్రభుత్వం దగ్గర రిపోర్ట్ కాగితాలు ఉన్నాయా లేవా? KCR అంటే ఆయన సమగ్ర కుటుంబ సర్వే కాగితాల్ని సంకల పెట్టుకుని ఫామ్ హౌస్ కు పోయిండా? ఒకవేళ సమగ్ర కుటుంబ సర్వే కాగితాలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర సెక్రటరియట్ లేకపోతే చీఫ్ సెక్రటరీ గారు కంప్లైంట్ పెట్టండి.
వందల కోట్ల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి సమగ్ర కుటుంబ సర్వే చేసిండ్రు. ఆ కాగితాలు ఎడిగిపోతాయి, ఆ రిపోర్ట్లన్నీ ఎడిగిపోయినాయి, కంప్యూటర్ డిస్కులు ఎడిగిపోయినాయి. You compare, రెండు వేల పద్నాలుగు ఉన్న బీసీ జనాభా ఎంత, రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న బీసీ జనాభా ఎంత? అన్ని కులాలు పెరిగేది ఎట్లా, బీసీ కులాలు తగ్గేది ఎట్లా? కామన్ సెన్స్ కదా. ఈ మాత్రం కూడా ఆలోచించకుండా కాంగ్రెస్ పార్టీ మేం చేసినాం మేం చేసినాం ఈ చేసుడు కాదు. ఆ ఫలితాలని ఆ కులాలకి ఇచ్చినాక మాట్లాడాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు. కులగణన అనేది వాళ్ళు ఒక బహానాగా పెట్టుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలని కప్పిపుచ్చుకోవడానికి మేమేదో చేసినాం మేమేదో చేసినామని సంకలు గుద్దుకునే కార్యక్రమం తప్ప దాంట్లో ఏం లేదు. అందుకని మా గౌరవ బీసీ కాంగ్రెస్ మంత్రులకి ఇద్దరికి కూడా నేను చేసే అప్పీల్, మా మీద కాదు అరవాల్సింది, మీరు పోయి మీ ముఖ్యమంత్రి గారితో లొల్లి పెట్టుకోర్రి. పన్నెండింట్లో ఏడు మాయి ఖాళీ చేయి ఐదని అడుగుండ్రి, లేకపోతే ఇంకా ఆరు కొత్త ఇయ్యండ్రి, మా బీసీలకు ఇయ్యండ్రి అని కొట్లాడుర్రి. మేము మాట్లాడుతున్నా మీరెందుకు మాట్లాడారు? ప్రతిపక్షాల మీద మాట్లాడేందుకు వచ్చిన నోరు మీ ముఖ్యమంత్రి మీద మాట్లాడాలి. జనాభా దామాష ప్రకారం మంత్రి పదవులు ఇయ్యమని అడుగుండ్రి. ఇరవై శాతం ఉన్న ఎస్సీలకి ఇరవై శాతం మంత్రి పదవులు ఇయ్యమని అడుగుండ్రి. కాంగ్రెస్ పార్టీ ప్రతి దగ్గర బీజేపీని అంటది మైనార్టీలను మోసం చేస్తుర్రని. తెలంగాణలో ఒక్క మైనార్టీ మంత్రి ఉన్నాడేమో చెప్పమను రేవంత్ రెడ్డిని, రాహుల్ గాంధీని చెప్పమనుండ్రి. పది శాతం పన్నెండు శాతం ముస్లింలు ఉన్నారన్నారు కదా, ఒక్క మంత్రి పదవిని ఇచ్చిండా ఈయన? అంటే ఎదురుంగున్న వాళ్ళని తిట్టేందుకు మాత్రం నోరు వస్తుంది ముఖ్యమంత్రి గారికి, కానీ వాస్తవాలను జీర్ణించుకునేటువంటి శక్తి కాంగ్రెస్ కి ఎప్పుడూ లేదు. కాబట్టి కులగణన మీద ఇన్ని గొంతులు లేస్తున్నాయి. ఎవరి గొంతులు? కాంగ్రెస్ గొంతులు లేస్తున్నాయి, బీసీ బిడ్డల గొంతులు లేస్తున్నాయి. వాటిని కూడా అనగదొక్కాలని మీరు అనుకుంటే అది మీ పార్టీ పతనానికి దారితీస్తే తప్ప ఇంకొకటి కాదు. Thank you.